హలో నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు Tirupati ని, Tirupati టెంపుల్ని, Tirumala పుణ్యక్షేత్రాన్ని చాలా గాజు పెంకుని ఎంత జాగ్రత్తగా కాపాడుతాడో అంత జాగ్రత్తగా కాపాడాడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. నాకు తెలిసిన వరకు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు మొత్తంలో Tirupati ని అతి జాగ్రత్తగా, అతి సంస్కారవంతంగా, అతి భక్తి శ్రద్ధలతో కాపాడినటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అన్య మతస్థులు ఎవరు అక్కడ పరిపాలన మనకు ఉద్యోగం చేయకూడదని ఒక జీవో తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే జీవోని మళ్ళీ వీళ్ళు ఫ్రెష్గా తీసుకొచ్చేసి మేమే అన్య మతస్థులను తీసేస్తామని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చారు తప్ప అది యాక్చువల్ గతంలో జగన్మోహన్ రెడ్డి చేశారు దాన్ని, రైట్. చివరికి అన్య మతస్థులు ఎవరు గుడి బయట అమ్ముకోవడానికి కూడా లేదని చెప్పేసి అంతవరకు వెళితే సరే ఎవరో కోర్టుకి వెళ్ళిపోయి వాళ్ళు తెచ్చుకున్నారు, అలా అలా అది కుదరదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. గుడి బయట ఎవరైనా అమ్ముకోవచ్చు అన్నారు, ఏ మతస్థులైనా అమ్ముకోవచ్చు అన్నారు, అది different issue. Okay. Moreover Jaganmohan Reddy గారు అక్కడ అక్కడ లోపల ఉన్నటువంటి ఆ ఆ యొక్క బ్రాహ్మణుల్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నారంటే వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇచ్చి, రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి, వాళ్ళకి నెల నెల జీతం కట్టి, రైట్, అక్కడున్న వాళ్ళు మొత్తాన్ని కొత్త కొత్త టెంపుల్స్ కట్టి, ఈవెన్ ముంబై లాంటి ప్లేసుల్లో కూడా టెంపుల్ కట్టి, అతి అంటే అదే నేను చెప్పింది ఏంటంటే ఒక గాజు పెంకుని ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడో అలా చూసుకున్నాడు Tirupati టెంపుల్ని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. సరే వీళ్ళు వచ్చిన తర్వాత ఇదేదో గుడి అని చెప్పి, అదేంటి లడ్డు అని చెప్పేసి లడ్డు కల్తీ అయిందని చెప్పి పాపం ఆయన ఆయన మీద వేయటానికి ప్రయత్నం చేశారు. ఎంత రాజకీయ రాజకీయ ఆరోపణ చేసి ఆయన్ని జగన్ గారిని గబ్బు చేయడానికి ప్రయత్నం చేశారు. చివరికి హిందువుల్లోనే తిరుగుబాటు వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి గారు లాంటి వాళ్ళు, సుబ్బారెడ్డి గారు లాంటి వాళ్ళు హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి మళ్ళీ ఆ తర్వాత ఎవరో ఒక అతను నేషనల్ హ్యూమన్ కమిషన్కి రాసి ఇదంతా జరిగింది మనం అర్థం తెలుసు. అది చూడండి, ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఊరికే పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వటమే తప్ప Tirupati Tirumala పుణ్యక్షేత్రాన్ని ఎంతవరకు దిగజార్చారు అని నేనంటల్లా. ఆర్టీవీలో ఒకటి వినిపిస్తున్నా మీకు. ఆర్టీవీ అనేది రవిప్రకాష్కి సంబంధించిన టెలివిజన్ ఛానల్, లోకేష్ బాబు గారి అసోసియేట్ అన్న పేరు ఉంది ఆయనకి, రైట్. తెలుగుదేశంకి సపోర్టుగా మాట్లాడేటువంటి రవిప్రకాష్ ఆయన టెలివిజన్ ఛానల్లో నిన్నటి నుంచి ప్రచారం చేస్తున్నాడు దీన్ని. దాని టైటిల్ Tirupati లో పబ్బు గబ్బు అని ఆయన పెట్టే టైటిల్, నేను పెట్టలా, Tirupati లో పబ్బు గబ్బు అని టైటిల్ పెట్టాడు. దీన్ని ప్రచారం చేస్తున్నాడు. చంద్రగిరి ఎమ్మెల్యే ఆఫీసుకు జస్ట్ కొద్దిగా దూరంలో ఉందంట పబ్బు. వినండి ఒకసారి ఏమంటుంది ఈ టీవీ ఛానల్లో.
ఈ పబ్ నిర్వహణ కొనసాగుతుంది. అనుమతులు లేకుండా Tirupati లో పబ్ నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. చంద్రగిరి ఎమ్మెల్యే ఆఫీస్ కు కూతవేటు దూరంలో పబ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. పవిత్ర పుణ్యక్షేత్రమైన Tirumala Tirupati దేవస్థానం అలాగే ఆ పరిసర ప్రాంతాల్లో ఎలాంటి విష సంస్కృతికి తావు లేకుండా టీటీడీ ఎన్ని చర్యలు చేపడుతున్నా అలాంటి కల్చర్ ఆగడం లేదు. ఇప్పటికే Tirupati లో అలాగే Tirumala లో అన్యమత ప్రచారం ఓవైపు సాగుతుంటే మరోవైపు డీజే సౌండ్స్ అలాగే పబ్బుల్లాంటి విష సంస్కృతికి ఆజ్యం పోస్తున్నారు కొంతమంది. డిస్కో లైట్స్, లిక్కర్ డ్యాన్సులతో పబ్ ఏర్పాటు చేసి పగలు రెస్టారెంట్, రాత్రి పబ్ నిర్వహిస్తున్నారు. తిరుచానూరు దగ్గరలో రెస్టారెంట్ పేరుతో.
ఇప్పుడు ఈయన చెప్పిన దాంట్లోనే నాలుగు మాటలు మాట్లాడారు. ఒకటి, ఒక పక్కన అన్ని మత ప్రచారం జరుగుతుంటే ఇంకొక పక్కన ఈ యొక్క పబ్బులు ఏర్పాటు చేసి దాంట్లో మందు, డాన్స్లు వేస్తున్నారు, Tirumala Tirupati దేవస్థానాన్ని గబ్బు పట్టిస్తున్నారు అని చెప్పేసి ఈ ఛానల్లో యాంకర్ చెప్తుంది. ఓకే, ఇప్పటివరకు నేననేది ఏంటంటే, ఇప్పటివరకు కూడా ఈ యొక్క సంఘ పరివారికి సంబంధించినటువంటి కార్యకర్తలు, ధర్మ పరిరక్షకులు, ధర్మాన్ని కాపాడేటువంటి వాళ్ళు, ధర్మాన్ని పరిరక్షించేటువంటి వాళ్ళు ప్రతిసారి వచ్చి అన్యమత ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఆ పేదరికంలో కొట్ల కొట్టుమిట్లాడే రోడ్ల మీద పాంప్లెట్లు పంచుకునేటువంటి క్రైస్తవుల్ని వాళ్ళ మీద దాడి చేస్తున్నారే తప్ప ఇట్లాంటి పబ్బుల మీద జోలికి వెళ్ళటల్లా. ఇట్లాంటి పబ్బుల మీద దాడి చేయరు. ఈ పబ్బుల మీద, హోటల్స్ మీద, చికెన్ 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 షాపులు, మటన్ షాపులు, వీటన్నిటి మీద చేయరు. కేవలం ఒక ఎండ్ అంటే దాన్ని బట్టి ఏంటి, ఒక ఎండ్నే దాడి చేస్తున్నారు తప్ప యువతల ఎండ వాళ్ళు చేయరు. నేను చెప్పట్లేదు, రవిప్రకాష్ చెప్తుంది. అది ఒక ఆయన పాయింట్ ఒకటి చెప్పింది. రెండోది, అర్ధరాత్రి మార్నింగ్ రెస్టారెంట్ నడిపి అర్ధరాత్రి పబ్బుగా చేస్తున్నారు దాన్ని. మార్నింగ్ ఏమో రెస్టారెంట్ అని కలర్ ఇస్తున్నారు, అర్ధరాత్రి పబ్బు రన్ అవుతుందట. ఇది రెండో పాయింట్. మూడోది, తిరుచనూరులో ఉంది, తిరుచనూరులో ఉంది అన్నారు. తిరుచనూరు ఎంత దూరం ఉంది? తిరుమతి Tirupati దేవస్థానం నుంచి జస్ట్ ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు, అంటే ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది అది. తిరుచనూరులో కూడా టెంపుల్ ఉంది. Tirupati టెంపుల్ కాకుండా, Tirumala టెంపుల్ కాకుండా తిరుచనూరులో కూడా టెంపుల్ ఉంది. బట్ ఆ తిరుచనూరులో ఎమ్మెల్యే ఆఫీస్ జస్ట్ పక్కనే ఒక అర్ధరాత్రి పబ్బు. పబ్ అంటే ఏంటి, లోపల ఏంటి మజ్జిగ పోస్తారా పబ్బులో? మన పబ్లోకి వెళ్తే మజ్జిగ పోసి రైట్ ఉప్పేసి కొద్దిగా ఏమైనా నిమ్మరసం ఇస్తారేంటి? అక్కడ పబ్బులో ఏమేమి వేస్తున్నారు, ఏం పోస్తున్నారు, ఏం తాగుతున్నారు, ఏం డ్రగ్స్ తీసుకుంటున్నారు, అక్కడ అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక విష సంస్కృతి ఇదంతా.
ఆ పక్కనే ఏం చేస్తున్నారు ధర్మరక్షకులు, ధర్మ పరిరక్షకులు? వీటి మీద ప్రచారం చేయరా? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా గబ్బు చేయటం మీద నేనైతే జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా చూసుకున్న తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ కల్చర్ పెరిగిపోయింది అక్కడ. వీళ్ళ ఎందుకంటే వ్యాపారస్తుల ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం అనేది వ్యాపారస్తుల ప్రభుత్వం కాబట్టి వ్యాపారస్తులు ఇట్లాంటి వ్యాపారాలను వదిలేస్తారు. చేసుకుని పర్లేదు, గుడి పక్కనైనా పర్లేదు, బడి పక్కనైనా పర్లేదు, మీరు మాత్రం వైన్ షాపులు పెట్టుకుంటారా, పబ్బులు పెట్టుకుంటారా, పెట్టుకొని మాకేం ప్రాబ్లం లేదని వదిలేస్తారు వీళ్ళని. మరి వ్యాపారస్తుల ప్రభుత్వం అంటే అంతే కదా, పెట్టి గబ్బు చేస్తున్నారు ఇక్కడ దీన్ని. ఓకే, మరోవరు తిరుచనూరులో ఉంది అన్నారు. గతంలో ఈ ఆయన ఎవరో ఒక ఏదో ఒక హిందూ సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తి, బజరంగ్ దళ ఆర్ఎస్ఎస్ నాకైతే తెలీదు, నేను ఆ వీడియో చూశాను. ముంతాజ్ హోటల్ కడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు అలిపిరిలో అలిపిరి అలిపిరిలో ముంతాజ్ హోటల్ కడుతుంటే అక్కడ నిలబడి ఈ ఎల్లో మీడియా ఛానల్స్ మొత్తం ప్రచారం చేశాయి. ఏమని? సాక్షాత్ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ముంతాజ్ హోటల్ కడుతున్న జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ప్రచారం చేసి, అలిపిరికి దానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉండేది. పది నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు అలిపిరికి Tirupati టెంపుల్కి పది ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఎక్కడో ముంతాజ్ హోటల్ కడుతుంటే ఆ ముంతాజ్ హోటల్లో మరి వాళ్ళు పబ్బు పెడతారు కదా, స్విమ్మింగ్ పూల్ పెడతారు కదా, అక్కడ ప్యాకెట్ క్లబ్ ఉండిద్ది కదా, దాంట్లో దాంట్లో నాన్ వెజ్ పెడతారు కదా, ఇది అపవిత్రం కదా అన్న వాళ్ళు. అరే ఇది తిరుచనూరు అనేది జస్ట్ ఐదు కిలోమీటర్లు, అది ఇంకా ముంతాజ్ హోటల్ ఇరవై ఐదు కిలోమీటర్లు అంటే ఇది జస్ట్ ఐదు కిలోమీటర్లు. ఇది ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక పబ్బు పెట్టి అర్ధరాత్రి నడుపుతుంటే అర్ధరాత్రి మందు పోసి డ్రగ్స్ తీసుకొని వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారని చెప్పి సాక్షాత్తు తెలుగుదేశానికి సంబంధించిన ఒక ఆర్టీవీ రవిప్రకాష్ సంబంధించిన ఛానల్ నిన్న రైతు నుంచి కొట్టుకుంటున్నాడు పాపం అతను. Tirupati ని కాపాడిన Tirupati ని కాపాడిన అనే కదా అతని ఉద్దేశం. అతను ఎందుకు టెలికాస్ట్ చేస్తాడు రవిప్రకాష్? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? కూటమి ప్రభుత్వం ఇది ఇట్లాంటి పట్టించుకోరా? ఇట్లాంటి మీరు కూటమి ప్రభుత్వం ఇమ్మీడియట్గా మీరు నిజంగా Tirupati ని కాపాడే వాళ్ళంటే మీరు ఏం చేయాలి? వెంటనే పంపించేసి అక్కడ ఉన్నటువంటి పబ్బుల్ని, రెస్టారెంట్లని, హోటల్ని, నాన్ వెజ్ సెంటర్ని మొత్తాన్ని లేపేసి అది నా అది Tirupati లో ఎక్కడ దరిదాపులు ఎక్కడ కూడా నాన్ వెజ్ కూడా అమ్మకుండా చేయాలి మీరు, అంతే కదా. మీరు Tirupati ని పవిత్రం ఎక్కడో ఇరవై ఐదు కిలోమీటర్లు ఉన్న ముంతాజ్ హోటల్లో నాన్ వెజ్ పెడతారని గొడవ చేసిన హిందూ సంస్థ హిందూ సంఘ సంస్కర్తలు ఆ Tirupati ని ఆడుకున్నట్టు పక్కన ఆనుకున్నటువంటి చైనీస్ ఫుడ్ సెంటర్లో కూడా నాన్ వెజ్ పెడతాడు కదా వాడు. వాడు చికెన్ నూడిల్స్ ఇవన్నీ ఏం ఏం చేస్తాడు వాడు? నాన్ వెజ్ కదా అవన్నీ.
సో అవన్నిటిని మీరు క్లీన్ చేసి పవిత్రంగా ఉంచితే పవిత్రంగా ఉంచాలి, లేదంటే రాజకీయం చేయడం మానేయాలి. అంతేగాని ఇది ఇది ఎంత ప్రభుత్వం చేసేటువంటి కూటమి ప్రభుత్వం అయితే నేను గతంలోనే చెప్పి నేను దానికి చాలా కట్టుబడి ఉంటుంది. దీనికి వీళ్ళకి మతాల మీద ప్రేమ లేదు, భక్తి లేదు, ఏమి లేదు. వీళ్ళకి కేవలం రాజకీయం చేస్తారంతే. మీరు నిజంగా రాజకీయం కాదు, మాకు నిజంగా భక్తి ఉంది అంటే మీరు ఇమ్మీడియట్గా Tirupati ఒక స్క్వాడ్ పంపించేసి ఇట్లాంటి పబ్బులు మొత్తం మూసేయండి. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నాన్ వెజ్ సెంటర్లన్నీ, హోటల్ని, రెస్టారెంట్లు అన్నింటిని మూసేసి క్లీన్ చేయండి. క్లీన్ చేస్తే అప్పుడు నమ్ముతాం మీకు భక్తి ఉంది, రాజకీయం కాదని. Thank you.